Hosanna, Hosanna in the highest. Hosanna.
Hallelujah, praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ రోజు పరిశుద్ధ సీయోను వాక్కులో దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో చూద్దామా అండి. మొదటి యోహాను 5వ అధ్యాయము 14వ వచనంలో ఏముందంటే, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారముగా మనమేది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. ఆమేన్. ఏంటండి, ఆయనను బట్టి దేవుని బిడ్డలకు ఒక నమ్మకం ఏంటండి? దేవుని చిత్తంలో మనం ఏది అడిగిననో అది ఆయన మనకి దయచేయువాడిగా ఉంటున్నాడు. ఈ రోజుల్లో చూసినట్లయితే మనకు కావాల్సింది మనకు ఎవ్వరూ ఇచ్చి ఉండకపోవచ్చు ఈ లోకంలో. పేరెంట్స్ కావచ్చు, నీ బంధువులు కావచ్చు, ఇంకెవరు ఈ లోకంలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా నువ్వు అడిగింది నీకు ఇచ్చి ఉండకపోవచ్చు. కానీ నా యేసయ్య నీ హృదయ వాంఛలను ఎరిగిన దేవుడు. ఆయన నీకు దయచేయుటకు సమర్థుడై ఉంటున్నాడు. ఆయన నామములో మరి ఆయన చిత్తానుసారంగా నువ్వేదైతే అడిగితే అది దయచేయువాడిగా ఉంటున్నాడు. దాన్ని బట్టి నువ్వు ధైర్యం కలిగి ఉంటావంట. ఆమేన్. దేవుడు యొక్క చిన్ని వాక్యాన్ని దీవించి ఆశీర్వదించి నీ జీవితంలో ఫలింపజేయును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ కలిగిన దేవా, నీ యొక్క ఘనమైన శ్రేష్టమైన నామం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభువా, నీ యొక్క పాద సన్నిధికి వస్తున్నానయ్యా. ఈ దినము ప్రభువా, నువ్వు మాతో మాట్లాడిన మాట కొరకే నీకు వందనాలు యేసయ్య. నీ ఎడల మాకు కలిగిన ధైర్యం ఏదంటే ప్రభువా, నీ చిత్తానుసారమైనది మేమేది అడిగితే నువ్వు అది మాకు దయచేయువాడిగా ఉంటున్నావు యేసయ్య. అవును ప్రభువా, మా ప్రతి పరిస్థితిలో ప్రభువా, నీ మీద ఆనుకొని నీ మీద ధైర్యం కలిగి బ్రతుకుటకు నీవిచ్చిన కృపని బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ, ఈ దినం ప్రభువా మమ్మల్ని అందరినీ మరి ధైర్యపరిచినందుకే నీకే వందనాలు. ఈ దినమంతయు ప్రభువా నీ పరిశుద్ధాత్మ నడిపింపులో మమ్మల్ని నడిపింపజేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord అండి. ఈ దినం దేవుడు మనకు అన్ని దయచేయవాడిగా ఉంటున్నాడు కాబట్టి నువ్వు దేని గురించి దిగులు పడకుండా మరి ఆయన పైన నీ యొక్క ప్రతి భారమును వేసినట్లయితే, ఆయన పైన నువ్వు నమ్మకం ఉంచినట్లయితే ఆయన నీకు ప్రతిదీ దయచేయవాడిగా ఉంటున్నాడు. ఆమేన్. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించి నీ జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.
Hosanna, Hosanna in the highest. Hosanna.